ఎంత ఈ పసిగునా అమ్మా ఏలాది జగములో ఈ గడికైనా. చలో ఏసీలోన బిడ్డ నువ్వు వయసు గడ్డవా, అమ్మ గాలి కస బిడ్డ నువ్వు అల్లి పోదవా, ఎండ కస బిడ్డ నువ్వు కరి నీటిలోన బిడ్డ నువ్వు తోట కూరవా, అమ్మ గాలి కస బిడ్డ నువ్వు అల్లి పోదవా. కాదు కాదు లా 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 అమ్మ లా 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 లా.
గానాడు చూసినవా ఇంటికాడ కన్న తల్లి ఉంటే రామునంతటి వాడు రామనాయుడు, భీమునంతటి వాడు భీమనాయుడు. తరప బల్లల వేన ఇద్దరు పిల్లగాళ్ళు ఏమనుకున్నారు? తమ్ముడు ఇంటికాడ మనమ పుట్టలు ఉండే మన తల్లి గర్భాన బిడ్డ జన్మించవచ్చు, మన చెల్లె రావచ్చురా. ఇద్దరన్నా తమ్ముడైనా లోగిల్లా వేటికో లోగిల్లా వేటికైనా పలుదేరా వచ్చరా. అమ్మా జాబిల్లి జాబిల్లి లాల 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 లాల. ఇంటి ముంగడ గచ్చినకు చెల్లె ఏడు పిలవంటుంది, క్యావు కేవంటే క్యారదలు వినబడుతుంటే తమ్ముడా మన తల్లి గడపన బిడ్డ బిడ్డ మన చెల్లి వచ్చినట్టున్నది. కన్న తల్లి వేటికైనా ఇద్దరుగా కొడుకులా ఇద్దరుగా కొడుకులైనా
వచ్చనా ఏందిరా నాని?
మమ్మీ వీళ్ళెవరే?
ఓ మీ చెల్లెరా?
నీ బిడ్డ?
నా బిడ్డ నీ చెల్లె.
మమ్మీ చెల్లె నేనెత్తుంటా,
ఓ
నేనే ఎత్తుంటా.
నేనెత్తుంటా.
ఓ కొడుకు, నీ మధ్యలో ఓ కొడుక, నీ మధ్యలో సుంటైతాను ఇక మీ ఇద్దరి మధ్యలో.
ఓ నడవతుంటే అవుతారు, అవ నడవతుంటే అవుతారు.
అబ్బో అద్దరు నీ దండం పెడతా.
కాదే నేను ఎత్తుకుంటా అంటారా?
ఓహో ఎత్తుకుంటారా?
ఎత్తుకుంటా అంటానా?
ఏ పోరా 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 నాని పోరా
దార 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 చెల్లె
ఓ వాడు ఎద్దన్నారు, వాడు ఎద్దన్నారు, ఎద్ద ఓ ఎద్దన్న కాదురా పెద్దన్న.
నేను ఎద్దన్నాను రా, ఎద్దన్నాను రా.
అంతే
నేను అదే నువ్వు నేను పెద్దన్నాను పెద్దన్నాను రా.
అదే
ఈ ఏడాదికి ఒక్కనాడు ఏడాదికి ఒక్కనాడు రాకెట్ పడ నా చేతికి రాకెట్ కడతావురే నోటి అవుతా.
నోటి చక్కెర చక్కెర
అరే మీ అక్క ఏనాడు పోతారా?
లే చక్కెర
అంతే.
వారక్క ఏనాడు వస్తే నాకు నా చెల్లె వస్తుంది.
అంతే చక్కెర వస్తారా?
చాలే చాలే.
చాలనిక చాలనే అంతే.
నీ అవ్వ పిచ్చిరమ్మి కొడుక, చ చ చ నువ్వు ఎత్తా నేను ఎత్తానా?
నేర్చుకోవద్దానే ఊకే ఎత్తుకుంటాను, నేర్చుకుంటే చో చో మెల్లగానే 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 మెల్లగానే
ఏ పని ఆను ఆనునే మెల్లగా మెల్లగాను.
ఆగు మరి నా చేతికి మెల్లగా అంటాను అట్లా. చో చో ఏడవకరా చెల్లు, నేనే రా చిన్న రా. చో ఏడవకరా ఏడవకరా నేనే రా చిన్న నన్ను. ఐదు ఒకసారి
గానాడు ఆచరణ సంబరపడతారు ఇద్దరు కొడుకులు. కన్నదాన్ని డాలాయుడు ఆడపిల్ల పుట్టింది అమ్ములాంటి మీద రంగది తన బిడ్డ ముఖం చూస్తలేడా?
బద్మాష్ చూస్తలేడా?
ఎవరా బద్మాసి?
బద్మాష్ గారు చూస్తలేడు. తండ్రి
ఆడపిల్ల పుట్టింది, ఆడపిల్ల పుడితే కన్నదాన్ని మిస్తాం ఆడిపోయినట్ట అని బిడ్డ ముఖమే చూస్తలేడా?
ఆ బిడ్డ ఏనాడు మాత్రం ఇద్దరు కొడుకులు ఎత్తుకొని సంబరపడ్డరా? అవో చెల్లెలు తీసింది ఏనాడు మాత్రం తల్లి చేతికి ఇచ్చింది.
తల్లి చేతికి అమ్మ
అవ్వా ఏనాడు మాత్రం అన్ని ప్రేమల కంటే తల్లి ప్రేమ గొప్పదే. అవో చెల్లెని ఎత్తుకొని పాలియో అని ఆ ఇద్దరు కొడుకులు ఏనాడు మాత్రం వెళ్ళిపోయింది. ఆ బిడ్డకు తడిబేడి తడి మరి ఏనాడు మాత్రం మరి స్థానం ఓపించింది. అవో కన్న బిడ్డకు ఏనాడు మాత్రం పాలిచ్చింది. ఆడోళ్ళకు అరవై ఆరు పనులాట, అన్ని పనులు తీసుకున్నది.
మూడు నాలుగు ఐదు పదకొండు పదకొండు
మరి ఏనాడు మాత్రం అంటే రోజులు గడవంగా దినములు గడవంగా పదకొండు రోజుల పొద్దు గడిచింది. పదకొండు రోజుల నాడు గిట్టోని తల్లులు గట్టోని తల్లులు పులివే కొమ్మలు తీసుకొచ్చిల్లు. తల్లికున్న బిడ్డకు మహిళా వాపిల్లుగారా. పదకొండు రోజుల నాడు ఆ బిడ్డను ఎత్తుకొని అవి మురిసి ముద్దులాడంగా తల్లికి బాలంత రోగమైన ఓ దేవుడా, అయ్యో బాలంత రోగమైన ఓ దేవుడా, అమ్మా రోగంబు రావట్టే ఓ దేవుడా, చేతులున్న బిడ్డ నాట నారాయణ, చేతులున్న బిడ్డ నాట ఓ దేవుడా, ఉనికి కింద వేసినాదా నారాయణ. అమ్మా ఓ చెయ్యి వీధికెళ్ళి ఓ కాలు వీధికెళ్ళి ఏనాడు బాలంత రోగం వత్తంటే కాలు నడవత్తలేవు, అవి నోట మాట వత్తలేదు. బిడ్డను ఏనాడు మాత్రం జారి కింద ఇడిసిందో అమ్మా కింద పడ్డ బిడ్డ ఏనాడు క్యావు కూతలు ఏత్తంటే అయ్య బిడ్డ మీద పడ్డదమ్మా ఓ దేవుడా. కన్న తల్లి శాంతిమాని శాంతిమాని దేవుడ నీ గుళ్ళ మన్ను మన్ను అయ్యా, దేవుడ నీ గుళ్ళ దుమ్ము దుమ్ము అయ్యా, ఇద్దరు కొడుకులాని నారాయణ. అయ్యో నాకొక్క బిడ్డ నీ ఓ దేవుడా, నేను సంబురా పడ్డ కాదు ఓ దేవుడా, అయ్యో సంతోషపడ్డ కాదు నారాయణ. అమ్మా బాలంత రోగం వచ్చి ఏనాడు మాత్రం ఆ తల్లి తల్లడిల్లంగా అవు అందుకే అన్నరవ్వా చనిపోయే వారికి యములు కనబడతారాట, మరి ఏ కుక్కకు యములు కనబడతారాట, పండుకున్న పసిపిల్లలకి ఏనాడు యములు కనబడతారాట. బాలంత రోగం వచ్చిన తల్లికి అయ్య కళ్ళు మూస్తే కళ్ళల్లా ఓ దేవుడా, అయ్యో కళ్ళల్ల యములమ్మా నారాయణ, ఏడు పూట్ల యములమ్మ ఓ దేవుడా, అయ్యో కళ్ళల్ల గారవాడా పడ్డనమ్మా అమ్మా. ఓ నాయనా ఈ బాలంత రోగం వచ్చిన తల్లికి మీరు కళ్ళల్ల కనబడతల్లు నానా. అయ్య మీరు ఇంతకు మీరెవ్వరంటే వచ్చిన యమధర్మరాజన్నాడు. ఓ బిడ్డ నేను ఎవరినో కాదు, నేను యమపురి ఏలేటి వాణ్ణి, నా పేరు యమధర్మరాజు బిడ్డ. నీకు భూమి మీద నూకల కరవైన బిడ్డ, రావే పోదాం యమపురి అంటున్నాడమ్మా. అయ్యో నాన్న రావే నానా యమధర్మరాజా, సావన్న మాట నోటికేలా వచ్చే వచ్చే నాన్న రావే నానా నా యమధర్మరాజా. ఓ నాయనా యమధర్మరాజా నీకు సావన్న మాట నీ నోటికెట్ట వచ్చింది నానా.
ఇలా చనిపోయిన వారు ఎవరు కనబడతల్లు నానా, గీ ఉడత వారి ఇళ్ళల్లా మా రాజు రాజకుమరయ్య ప్రాణం ఓవంగా ఆయనకు ఎండాదిగా చిన్నాకు, బంగారమాదిగా చిన్నాకు, అవధనమాదిగా చిన్నాకు, డబ్బాదిగా చింద నానాకు, తన పుణ్యపు గరబానాకు కనుకున్నాడు ఇద్దరు బిడ్డల ఒక కొడుకును కనుకున్నాడు నానా. పోలేక జీవి పొర్లాడేటప్పుడు ఓ బిడ్డ రాజవ్వాకు, ఓ బిడ్డ సమ్మవ్వాకు, నాకు ఇద్దరు బిడ్డలాని బిడ్డలాలా నేనెంతో సంబరపడ్డా. అగో నాకొక్క కొడుకు తిరుపతన్నాని నేనెంతో సంబరపడ్డ బిడ్డలాలో. ఓ బిడ్డ రాజవ్వా, ఓ బిడ్డ సమ్మవ్వా, ఈ తండ్రి ప్రాణం ఓ వంగ బిడ్డలాలా మీకు మతలా వదిలేతే అయ్యా ఓ నాయనా రాజకోరయ్యా, నువ్వెక్కడెళ్ళిపోయినావు బాబా నీకు ఆ ఏడవాడాలెల్లా
ఏడవాడాలెల్లా ఏడు వాడాలెల్లా ఇద్దరు బిడ్డలైనా సాటి తలుచుకుంటా
ఏడు వాడాలెల్లా ఆ ఇద్దరు బిడ్డలైనా సాతి తలచూకుంటా అయ్యో తల మోదుకుంటా నాన్న రావే నానా అయ్యా నన్ను కన్నా తండ్రి ఏడ పోతివే బాబు, నువ్వు ఎక్కడెళ్ళిపోతివే
తలమోదుకుంటా నాన్న రావే నానా నన్ను నా తండ్రి ఏడబోతే బాబు ఎక్కడెళ్ళిపోతువే
నాయనో. గా బిడ్డల చేయవా నాయన మీద వాడి గా నాయన పాట అవ్వా బిడ్డలు వాడినట్టు అయ్యో ఇద్దరు బిడ్డలారా నా బిడ్డ రాజవ్వా, అయ్యో నా బిడ్డ సమ్మవ్వా,
బిడ్డల చేయవా మన మీద వాడి నాయన పాటవా మాట వాడినట్టు ఇద్దరు బిడ్డలారా నా బిడ్డ రాజవా నా బిడ్డ సమ్మవ్వా నేను పోతా ఉన్నా బాబును పోతున్నా బాబన్న పిలుపు
నేను పోతా ఉన్నా, నేను బాబును పోతున్నా, బాపన్నా పిలుపు మీరు దూరం అయినారా.
దూరమైనారా.
ఈ ఆడపిల్లలకైనా గాని అయ్యున్న నాళ్ళయ్య వీధి బోగాటగా వన్నారు, అవున్న నాళ్ళవ వీధి బోగాటగా వన్నారు బిడ్డలారా. అది పదకొండు రోజుల పొద్దు గడతంది బిడ్డలారా. ఓ బిడ్డ రాజవ్వా, ఓ బిడ్డ సమ్మవ్వా, ఈ నాయన పాట వాడి నాయన పండ ఏది బిడ్డలాలో మీరు తెల్లారితే మీ అత్తగారింటి మీరెళ్ళిపోతే మీ అత్తగారి ఇంటి కాడ ఓ బిడ్డ రాజవ్వా, ఓ బిడ్డ సమ్మవ్వా, మీరు ఎన్ని రోజుల సంధి ఏడు వేల బిడ్డలాలంటే ఓ అవ్వలారా, మా కర్మ తక్కువాయి, మా నాయన రాజకోరయ్య ప్రాణం పోతే మా నాయన పేరు మీద మేము పంటలు ఏ చచ్చిన వాని బిడ్డలాలో మీరు మందితోని అవ్వా
మంది తోడి అమ్మా మాట ఎప్పుతారా
మాట చెప్పుతారా? నా ఇతర బిడ్డలారా
ఇద్దరు బిడ్డలారా నేను పోతా ఉన్నా
నేను పోతా ఉన్నా, యా నా బాకీ బిడ్డ
నా బాకి బిడ్డ
బాకి తీరినాది, నా కొడకరారా కొడక
బాకి తీరినాదే కొడకరారా కొడక
కొడకనే తిరుపన్నా, యా నేను పోతా ఉన్నా, మీ అక్క ఎల్లల బిడ్డ
కొడకనే తిరుపన్నా నేను పోతా ఉన్నా అక్క ఇళ్ళల బిడ్డ
మీ అక్క ఎల్లలు కొడక
అక్క ఇళ్ళల కొడక
ఒరే కొడక తిరుపతన్నా, ఆడపిల్లలకైనా ఏ పండుగ రాకున్నా కానిరా కొడక, ఏడాదికొక్క దినము రక్ష బంధం రాకిట్ల పండుగ రోజంటార కొడుకు. అక్క ఎల్లవ్వ గారింటికి వచ్చి నీకు చేతికి రాకీడు కడతార కొడక, నువ్వు వెళుతున్నావో చీర పెట్టు, ఎల్లకుంటే రేఖ పెట్టురా కొడక, ఏవు లేకపోతే వంగి కాళ్ళు మొక్కు గారి, నువ్వు నొచ్చినోట ఒక మాట అంటే ఆడపిల్లలకైనా కన్నోడు ఒక మాట అన్న బిడ్డరారా, తోడబుట్టినోడు ఒక మాట అన్నా, నా అన్నలకి ఇట్టన్నారు, నా అన్నదమ్ములకి ఇట్టన్నారా అని నా బిడ్డలు చెల్లల్ల చిలకల్లా అవ మా బాబుకి ఆడ ఉంటే మా బాబు తోరి బాధ చెప్పుకుందునారి. నా బిడ్డలు ఎడతారు కొడక, నీకు కోటి భాగ్య ఉన్నా నా కోకరై కావాలి లో అక్క ఎల్లల కొడక, పది కోట్ల ధనము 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 నీకు ఉన్నా నా పశువు కుంకుమ వాళ్ళు అల్లు అక్క ఎల్లల కొడక, కొడకరారా కొడక కొడకనే తిరుపన్నా, నా కోడల శ్రీలత,
బిడ్డలు కొడక కోడి భాగ్యం ఉన్నా పోకరై కావాలో అక్క ఇళ్ళల కొడక పది కోట్ల ధనమా ధనము నీకు ఉన్నా పసుపు అక్క ఇళ్ళల కొడక కొడకరారా కొడక కొడకనే తిరుపన్నా కోడల శ్రీలత
ఓ కోడల శ్రీలతవ్వా, నీ ఆడబిడ్డలు ఉంటాళ్ళు బిడ్డలారా, బాధ వచ్చిన రోజు మా బాబు లేకున్నా గాని నాకు నా అన్నదమ్ము తిరుపతి అన్నలేడా నీకు, నా బిడ్డలు మీ ఇంటికి అత్త కొడుకా, ఓ కోడలా శ్రీలత, నువ్వు పెట్టకున్న మంచిదే పొయ్యకున్న మంచిదే, నా బిడ్డలు వచ్చిన లేకు నువ్వు మంచి నీళ్ళతోని మర్యాద చేస్తే అయ్యో అంతే చాలు బిడ్డ.
మంచి నీళ్ళతోటి మర్యాద ఇస్తే అంతే చాలు బిడ్డ
కోడలా శ్రీలత,
కోడల శ్రీలత
నా బిడ్డల పైలా
బిడ్డల
మీ అత్త ఉంటుంది, మీ అత్తనే రాజవ్వ,
మీ అత్త ఉంటుంది, అత్తనే రాజవ్వ.
ఓ కోడలా శ్రీలతవ్వ, మీ అవ్వ ఏమి ఎక్కువ రాలేదు, మీ అత్త ఏమి తక్కువ రాలేదు బిడ్డకు. నువ్వు నొచ్చి నోట ఒక మాట అంటే కోడలా.